అయితే నీ నిర్ణయానికి తిరుగులేదన్నమాట. హైస్కూలు గ్రౌండ్స్ ఇసుకలో గీతలు గీస్తూ మూర్తి జవాబివ్వలేదు. చేతిలో సిగరెట్ గిరాటేసి మిత్రుడి రెండు చేతులు పట్టుకున్నాడు విశ్వం. ఒరే మూర్తి, నీది చిన్నప్పటి నుండి తాటాకుల తత్వంరా. కొంచెం నిదానంగా ఆలోచించు. ఇదేం సినిమా కాదురా నాయనా. జీవితం అంటే తమాషా కాదు. నీ వెనక మీ నాన్న, బంధువర్గం, సంఘం. షటప్ విశ్వం, అందరిది ఇదే తాటైపోయింది. సంఘం అట సంఘం. ఎవడ్రా సంఘం? నువ్వు నేను ఇంకో తాతయ్య కలిస్తే సంఘం. మనం తీసుకునే నిర్ణయాల్లో బరువు బాధ్యతలు మంచి చెడ్డలు మనవి. పూర్వకాలం సంగతి వేరు, కానీ ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయాల వల్ల ఎవరూ మనని వెలేయరు. చేస్తున్న ఉద్యోగాల్లో నుండి తీసి పారేరు. బజార్లో వస్తువులు అమ్మకపోరు. మహా అయితే వెనకాల కొన్నాళ్లు వాక్కుంటారు. మళ్ళా మొహం మీదనే దమ్ములు ఎవరికీ ఉండవు. ఈ మాత్రపు మనుషుల కోసం మనం వెర్రిగా ఎన్నో త్యాగాలు చేసేస్తూ ఉంటాం. సంఘం ఒప్పుకోదు సింగినాదం అనుకుంటూ మన సుఖానికి మనమే గోతులు తవ్వుకుంటున్నాం. అయినా నేను చేయబోయేది ఘోరన్యాయం కాదు. ఎవరినీ హింసించడం లేదు. మనసుకు నచ్చిన వ్యక్తిని స్వంతం చేసుకుంటున్నాను. ఇదే సంఘం దృష్టిలో తప్పంటే అది సంఘం కర్మ. నేను మాత్రం సంఘం కోసమంటూ నా స్వంత సుఖాన్ని త్యాగం చేసేటంత ఉదారతను మాత్రం చూపించలేను. అబ్బా ఉండరా బాబు, కొంచెం గుర్రం దిగి మాట్లాడరా. సరేనయ్యా, నీకు సంఘం లక్ష్యం లేదు, చుట్టాల్ని లెక్క చేయవు, పోనీలే పీడ పోయింది. కానీ మీ నాన్న సంగతేమిట్రా? అగ్గి మీద గుగ్గిలలా ఎప్పుడూ మటమట్లాడే ఆ దుర్వాస మహామునిని నువ్వు కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మ కూడా ఒప్పించగలడ్రా? మరి ఆయన సంగతి ఏం చేశావు? మూర్తి మౌనంగా ఉండిపోయాడు. విశ్వం విజయసూచకంగా నవ్వి మళ్ళా మొదలుపెట్టాడు. ఆయనకు మగ సంతానం నువ్వు ఒక్కడవేరా నాయనా? తర్వాత నీళ్లు వదిలి ఉద్ధరించేవాడివి, వంశోద్ధారకుడివి నువ్వే కదట్రా. ఆయన జన్మలో నీ మాటకు ఒప్పుకోరు. ఇంకా మాట్లాడితే వారం తిరగకుండానే ఏ 12 ఏళ్ల పిల్లనో నీ మెడకు కట్టేసి జేబేరు మోగించేస్తారు. ఆయనను నీ మార్గానికి తెచ్చే విధానం ఎదురా బాబు. అదీకాక అయిన వాళ్ళందరూ ఆయన పక్షమే మాట్లాడతారు. ఒరే మూర్తి, నా మాట విని ఆ పిల్లని గౌరవంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోని. కొన్నాళ్లకు నెమ్మదిగా ఆవిడ్ని మరిచిపో. ఇప్పుడు మీ నాన్న దగ్గర ఈ సంగతి ఎత్తితే ఆ పిల్లని ముందు రచ్చకెక్కిస్తాడా ముసలాయన. అసలే ఆ అమ్మాయి మీద కొంచెం తేలిక భావం మన వాళ్లకుంది. ఇంకా ఆమెను రట్టు చేయక ఓ వారం పాటు నోరు మూసుకుని ఊరుకోరా. ఆ పిల్లదారిన ఆ పిల్ల వెళ్ళిపోతుంది. మీ నాన్నతో ఘర్షణ పడి ఈ నిర్ణయాన్ని అమలు చేయగలవట్రా? దూరాన ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ మాట్లాడలేదు మూర్తి. విశ్వానికి గుండెల్లో కలుక్కుమంది. మౌనంగా కూర్చునున్న మిత్రుడి పట్ల స్నేహ వాత్సల్యాలతో మనసు ఆర్ద్రమైంది. ప్రేమగా మూర్తి వీపు రాస్తూ అన్నాడు. జీవితంలో ఎన్నో అనుకుంటాం, అన్నీ జరగవురా. కాలం మానపలేని గాయం లేదు. నెమ్మదిగా అన్నీ మర్చిపో. మూర్తి హఠాత్తుగా తెప్పరిల్లన్నాడు. ఒరేయ్, ఈ ఓదార్పులేమిట్రా? మా నాన్నకి తెలియకుండానే జరిగిపోవడానికి వీల్లేదా అని నేను ఆలోచిస్తుంటే మధ్య నీ ఏడుపులేమిట్రా?
విశ్వానికి నెత్తిమీద కుండేడు చన్నీళ్లు దిమ్మరించినట్లయింది. నీరసంగా అన్నాడు. ఇంతసేపు నేను చెప్పిన మాటలు వినలేదట్రా? మూర్తి మిత్రుడి అమాయకత్వానికి పకపకా నవ్వాడు. ఒరే విశ్వం, మా నాన్నకి తెలియకుండానే నేను చెప్పినట్లు జరిగిపోయేలా ఏర్పాట్లు చేస్తాను. ఈ విషయంలో నీ సహాయం కూడా కావాలి. ఆ తర్వాత నాన్నకి తెలిసినా ఆయన ఆటంకాలకు బలం ఉండదు. అంటే అంటే నువ్వు ఆ పిల్లను, ఒరే ఇదంతా ప్రేమట్రా? మూర్తి నవ్వాడు. ప్రేమ ఏమో, నాకు ఆ మాటలకు తిన్నగా అర్థం కూడా తెలీదు. ఆ అమ్మాయి నాకు కావాలి. ఆమె లేనిదే నాకు బ్రతుకులో సంతోషమే ఉండదు. నన్ను మెచ్చిన, నాకు నచ్చిన అమ్మాయి నాకు తటస్థపడింది. కోరిన వ్యక్తిని శాశ్వతంగా దగ్గర ఉంచుకునేటందుకే ప్రయత్నం. ఇదే నేను మీ అందరి సహకారాలతోనూ చేయబోయేది. ప్రేమ కాదు సరే, అంటే ఆ పిల్లను ఉద్ధరిస్తున్నావన్నమాట. చెస్ నోర్మి. మూర్తి మొహం ఆవేశంతో కందిపోయింది. విశ్వం విను, ఆ పిల్లను నేను ఉద్ధరించడమేమిటి? అంటే ఆ పిల్ల ఏమన్నా అధపాతాళంలో ఉందా? నేనామెను లేవనెత్తగలిగేటంతటి గొప్ప వీరున్నా? చదువులో, రూపంలో, సంపత్తులో, గుణంలో ఆమె అన్నిటా సుసంపన్నంగానే ఉంది. నువ్వు వివరించే కులగోత్రాలు ఈ రోజుల్లో ఎవరికి కావాలి? ఆమె తల్లి గౌరవనీయమైన జీవనం గడుపుతోంది. విమలకు కులం లేకపోవచ్చు, కానీ నాకు కూడా నా కులం మీద పెద్ద వ్యామోహం లేదు. మన ఆచార వ్యవహారాల మీద గౌరవం ఉంది, కానీ దురభిమానం నాకు లేదు. నాకు కావాల్సింది ఆ అమ్మాయి. మిగిలిన విషయాలు నన్ను అంతగా బాధించవు. ఆ అమ్మాయి నాకు కావాలి అంతే. స్నేహితుడి స్థిరమైన అభిప్రాయాలకు, బలమైన వ్యక్తిత్వానికి చలించిపోయాడు విశ్వం. విమల అశాంతిగా క్షణక్షణం వాచి చూసుకుంటోంది. ఆ రోజు సంక్రాంతి పండగ ముస్తాబులతో మురిపాలుపోతున్న ఆ గ్రామాన్ని చూస్తుంటే విమల మనసు ఆనందభరితమైపోయింది. ఉదయం ఏరువాక పూజను, వ్యవసాయానికి పనిచేస్తున్న వృషభాల అలంకరణను అత్యంత శ్రద్ధతో పరిశీలించింది. 9 గంటలకల్లా వస్తానన్న మూర్తి 10:30 అయినా జాడలేడు. సుభద్రమ్మ బలవంతం మీద తలస్నానం చేసి చంద్రకాంతపు రంగు బండారులంక జరిచీర కట్టుకుంది. పండగ పిండి వంటలతో ఎడతెరిపిలేని పనితో సతమతమవుతూనే క్షణం తీరిక చేసుకునొచ్చి విమలకు తన వడ్డాణాన్ని ఇనపెట్టులో నుండి తీసిచ్చింది సుభద్రమ్మ. విమల మెల్లగా లేచి వెనక పెరట్లోకి వెళ్లి నిల్చుంది. తడి మీదనే అల్లుకున్న జడను విప్పి ఆరబెట్టుకోసాగింది. అంతలోనే ఉలిక్కి పడింది. వెనుకకు తిరిగేసరికి చిరునవ్వుతో మూర్తి నుంచునున్నాడు. అబ్బా కదలకు విమల, ఆ జరీచీర, విరబోసుకున్న జుట్టు, ఆ నడుమున వడ్డాణం, అచ్చు వనదేవతలా ఉన్నావు. విమల నవ్వింది. అక్కడికి వనదేవతను చూసొచ్చినట్టు. ఇప్పుడు నిన్ను చూశానుగా కనుక వనలక్ష్మి ఇలాగే ఉండి తీరాలని తెలిసింది. గబుక్కున మూర్తి చేతిలో నుండి తన చేతిని విడిపించుకునేటందుకు ప్రయత్నం చేసింది. అప్పటికే ఆమె చిటికిన వేలికి ఉంగరం తొడిగి సరిచేసి చేతిని వదిలిపెట్టేశాడు మూర్తి.
ఎండలో తళుకుమంటున్న ముత్యాన్ని గమనిస్తూ అంది విమల. 9 అయిందా? సారీ విమల, నేను ఇక్కడికి 8 గంటలకే వచ్చాను. సూరయ్య తాతను ఓ సహాయం అర్థించడానికి వచ్చాను. అంతా వివరించి చెప్పేసరికి ఎంతో సంతోషించాడు. ఏంటో ఆ రాచకార్యం? సమయం వచ్చినప్పుడు ఈ రాచకూతురికి చెబుతానుగా. పద, పిన్ని పిలుస్తోంది. సుభద్రమ్మ అరిసెలకు పిండి దంచుతోంది. దగ్గర్లో పొరుగింటి ముత్తైదు ఒక ఆమె బెల్లం తరుగుతోంది. విమలను చూస్తూనే అంది సుభద్రమ్మ. అమ్మాయి, మళ్ళా ఈ మూర్తితో కలిసి ఏ సినిమాకు సింగనాదానికి వెళ్ళిపోకు. మూర్తి, పండగ పూట అమ్మాయిని ఎక్కడికి తీసుకుని పోకరా. లేదులే పిన్ని, ఈ రోజుకి విమలను ఎక్కడికో తీసుకుని వెళ్ళను. కానీ రేపు కనుమ కదా, జగ్గంతోట ప్రభల తీర్థానికి మాత్రం తీసుకుని వెళతాను. అయ్యో, మన రెండెడ్ల బండి ఎట్లాగో వెళుతోంది కదరా. నాకైతే కీళ్లవాతంతో 2 ఏళ్ల నుండి వెళ్లడం పడలేదు. కానీ ఊరేడు జనం బళ్ళ మీద వెళ్లడం లేదు. ఏం విమల, ఎడ్ల బండి ఎక్కుతావా? విమల ఉత్సాహంగా అంది. వెళ్ళేటప్పుడు బండిలో వెళదాం, వచ్చేటప్పుడు వీలుంటే మీ కారులో వద్దాం. మూర్తి అంగీకరిస్తూ అన్నాడు. సరే, లక్ష్మిని తీసుకుని కారు మీద ఇక్కడికి వస్తాను. ఆ తర్వాత మనం బండి మీద ఇక్కడి నుండి జగ్గంతోటకు వెళదాం. అన్నట్లు పిన్ని, బండిలో బాగా గడ్డి అది పరిపించి చేపలవి వేయించు. తర్వాత ఊళ్ళో వాళ్ళెవరూ మా బండి ఎక్కడానికి వీల్లేదు. మేం ముగ్గురం, చంద్రం అంతే. సుందరంగాడు అమలాపురం నుంచి వస్తానన్నాడు. విమలతో పాటు సావిట్లోకి వచ్చేశాడు మూర్తి. ఉయ్యాల బల్ల మీద కూర్చుంటూ అంది విమల. ఇంక నేను ఉండేది 4 రోజులు కూడా నిండా లేదు. మీరు రోజుకొకసారి వచ్చి హాజరు పలికిపోతూ ఉండండి. విమల జుట్టును చేతిలోకి తీసుకుని సాంబ్రాణి సువాసనలను ఆగ్రాణిస్తూ మాట్లాడలేదు మూర్తి. విమల తొందరగా మూర్తి నుండి విడిపించుకుంటూ అంది. మీకేం మతిపోయిందా? సావిట్లో అందరూ తిరిగే చోటు. విమలకు దగ్గరగా వంగన్నాడు. పోనీ నీ గదిలో. చచ్చా, బొత్తిగా సిగ్గులేదు. ఎర్రబడిపోయిన విమల మొహం చూస్తూ కాస్త దూరంలో కుర్చీలో కూలబడుతూ పకపకా నవ్వాడు మూర్తి. విమల దువ్వెన తెచ్చుకుని చిక్కు తీసుకుంటూ అంది. మీరొక్కరే వచ్చారే? మూర్తి చిత్రంగా చూస్తూ అన్నాడు. మరి నువ్విక్కడే ఉన్నావుగా? అబ్బా, నీతో వాదించలేను కానీ లక్ష్మి రాలేదే? దానికి నిన్ననే వాళ్ళత్త శుచి స్నానం చేయించింది. ఈరోజు ఇంట్లో పనుంది, రాలేనంది. అంతలోనే తిరిగి అన్నాడు మూర్తి. విమల, నీతో ఒక విషయం మాట్లాడాలి. మూర్తి మాటలు పూర్తి కాకుండానే సుందరం వీధిలో నుంచి వచ్చాడు. విమల దగ్గరకు వచ్చి అన్నాడు. విమల, నేను సాయంకాలం అమలాపురం వెళ్ళి అక్కడి నుండి ముక్కామలలో నా స్నేహితుడిని కలుసుకుని రేపు సాయంత్రానికి తిన్నగా ఇంటికైనా వస్తాను, లేదా జగ్గంతోట తీర్థానికైనా వస్తాను. మూర్తి నవ్వి మళ్ళా అన్నాడు. ఈ ప్రోగ్రాం ఇంతకుముందే ఆవిడకు నేను వివరించి చెప్పాను లేవోయ్. విమల నవ్వి మాట్లాడలేదు. మూర్తి లేచి నుంచి అన్నాడు. నాకు కొన్ని పనులు మిగిలిపోయాయి విమల, నేను వెళ్ళి ఆ ఏర్పాట్లు చేసుకోవాలి, వెళ్ళిరానా? విమల అతని వైపు ఆశ్చర్యంగా చూసంది. ఏంటి అంత తొందర పనులు, కాస్త చెప్పండి చంపక. మూర్తి ఆమె వైపు క్షణం చూశాడు. మనోహరమైన అతని చూపులు విమల హృదయంలో ఆనంద తరంగాలు సృష్టించాయి. అంతలోనే చూపులు తిప్పుకుని అన్నాడు మూర్తి. నీతో చెప్పకుండా ఎట్లా విమల, ఆ ఏర్పాట్లన్నీ పూర్తి కాగానే వచ్చి చెబుతానుగా, వస్తాను. దూరమైపోతున్న ఆ యువకుణ్ణి గమనిస్తూ ఆలోచనగా కూర్చుండిపోయింది విమల.
అమ్మ బాబోయ్, ఈ బండి ఎట్లా ఎక్కేది? విమల గాబరాగా అంది. మూర్తి నెమ్మదిగా అన్నాడు. నేనెక్కించనా? వద్దులేండి అంది విమల. కుర్చీపీట వేసుకుని దాని మీదుగా ఎక్కి కూర్చుంది లక్ష్మి. లక్ష్మి పట్టుచీరంచె బండిలో మేకుకు పట్టుకుంది. ఆ కొంగుని విడిపిస్తూ అన్నాడు మూర్తి. లక్ష్మి, నీ స్నేహితురాలికి కాస్త చెయ్యందించు. విశ్వ ప్రయత్నం మీద ఎక్కగలిగింది విమల. పచ్చి కొబ్బరాకుల గూడుతో కొత్త గడ్డివాసంతో ఉన్న ఆ రెండెడ్ల బండిని చూస్తూ పసిపిల్లలా సంబరపడింది విమల. భలే బావుంది కదండి అంటూ మూర్తివైపు తిరిగింది. పంచెకట్టుతో సిలుకు లాల్చీతో ఉన్న మూర్తి ఎంతో హుందాగా కనిపిస్తున్నాడు. కళ్ళు బలవంతాన అతని నుండి తిప్పుకుంది విమల. మూర్తి అరుగు మీద నిలబడిన చంద్రాన్ని చూస్తూ అరిచాడు, రారా నాయనా. చంద్రం కదల్లేదు. మెల్లగా అన్నాడు, నాకు పనులున్నాయిరా, మీరంతా చిన్నపిల్లలు, సరదాగా వెళ్ళిరండి. అక్కడికి నువ్వు తాతగారు కదూ, అట్టేవాక్క వెంటనే బయలుదేరు చంద్రం. చంద్రం నవ్వాడు. నిజంగారా బాబు, కొబ్బరికాయల వర్తకులు కబురు పెట్టాను, వాళ్ళొస్తారు, మాట్లాడాలి. అన్నీ పండగ రోజున చేసుకోవాలా? సరేలే. బండి చివరగా కూర్చున్న మూర్తిని చూస్తూ అంది విమల. పడగలదు, కొంచెం జాగ్రత్తగా కూర్చోండి. బండి బయలుదేరింది. కాసేపు ప్రయాణం చేసి ఊరి బండ్ల వరుసలో కలిసింది వారి బండి కూడా. ముందుగా ఆ ఊరి దేవుణ్ణి ప్రతిష్ఠించిన ప్రభ, తర్వాత మేళ తాళాలతో వెనకగా వరుసలో ఆ ఊరి బళ్ళు. విమల లక్ష్మిని అడిగింది, ఆ ప్రభలను ఎట్లా చేస్తారండి? వెదురుగడలతో ఆర్చీలుగా కట్టి రంగురంగుల వస్త్రాలతో అలంకరిస్తారు. చూడండి, ఆ ప్రభను ఈ ఊరి వాళ్లే మోస్తున్నారు. అన్ని ప్రభలను అంతే, మనుషులే మోస్తారు. ఇలా చాలా ఊళ్ళొస్తారా? కోనసీమలో చిరతపూడి అనే చోట కూడా ప్రభల తీర్థం జరుగుతుంది. కానీ ఈ జగ్గంతోట ఎక్కువ ప్రసిద్ధి. ఇక్కడకు గంగలకుర్రు, వ్యాఘ్రస్వరం, పుల్లేటికుర్రు, ఇంకా చుట్టుపక్కల ఊళ్ళ నుండి ప్రభలొస్తాయి. మూర్తన్నాడు. చిన్నప్పుడు ప్రభలు మోసి భుజాలు కదుములు కట్టేవి. రాత్రిపూట మూలిగితే నాన్న తంతారని భయపడి నోరు మూసుకుని ఆ బాధంతా భరించేవాణ్ణి. తీర్థం జరిగే చోట ఇసుక వేస్తే రాలకుండా జనం ఉన్నారు. జోళ్ళు విప్పబోతున్న విమలతో అన్నాడు మూర్తి. జోళ్ళు లేకుండా నడవలేవు విమల, అంతా దున్నిన నేల, పెద్ద పెద్ద మట్టిగడ్డలు, కాళ్ళు మంటలు పడతాయి. మరి దేవుడి దగ్గరకు వెళ్ళొద్దు, అప్పుడు విడుతూగాన్లే, దిగు. మూర్తి దిగి విమలకు చెయ్యందించాడు. లక్ష్మి ఒక్క ఉరుకుతో కిందకు దిగింది. ఎక్కడ చూసినా బొమ్మలు, మిఠాయి దుకాణాలు, రంగుల రాట్నాలు, కాశీ బొమ్మలాట్లు, అంతా కోలాహలంగా ఉంది. ఒంటి నిండా నగలు ధరించి పట్టు చీరలతో ఉన్న ఆడవాళ్లు, పిల్లల పేచీలు, మగవారి మందలింపులును. ఆ తీర్థ ప్రజను చూసేసరికి విమలకు ఉక్కిరిబిక్కిరైంది. ఎర్రై మూర్తి! ఆజానుబాహులా ఉన్న ఓ యువకుడు మూర్తిని నిలదీసి మాట్లాడుతున్నాడు. విమలను గమనించిన అతని కళ్ళలోని కుతూహలాన్ని చదువుకుని తనలో తాను నవ్వుకున్నాడు మూర్తి. ముగ్గురు పళ్ళు తీసుకుని ప్రభల వైపు నడవసాగారు.
దేవుడికి పళ్ళు సమర్పించి తోసుకుంటున్న జన సందోహం నుండి బయటపడ్డానికి ప్రయత్నించారు. విమల ఇంకా సంశయించకుండా మూర్తి చేతిని పట్టుకుంది. విరుచుకునొస్తున్న జన ప్రవాహంలో నుండి విమలను చేయి పట్టుకుని త్వర త్వరగా కాస్త విశాలంగా ఉన్న ప్రదేశానికి తీసుకొచ్చాడు మూర్తి. పమిట కొంగుతో నుదుటికి పట్టిన చెమటను ఒత్తుకుంటూ అంది విమల. అబ్బా, ఎంత రద్దీ! అవును, లక్ష్మీది అంటూ చుట్టూరా చూశాడు మూర్తి. దూరంలో లక్ష్మి మరిద్దరు యువతులు కనిపించారు. ఏదండి లక్ష్మి అంది విమల. పర్వాలేదులే, తన స్నేహితులిద్దరు దొరికారు. తర్వాత దాని దగ్గరకు వెళదాం నడు, ఓసారి తీర్థమంతా తిరిగొద్దాం. అరగంట అయ్యేసరికి విమలకు కాళ్ళు నొప్పులు పుట్టాయి. విసుగ్గా అంది మూర్తితో. ఇంక నేను నడవలేనండి. మూర్తి కూడా అలసిపోయాడు. సరే, కాస్త జనం తక్కువగా ఉన్న కౌశిక ఒడ్డున కూర్చుందాంరా. నల్లమట్టి మీదనే కూలబడింది విమల. మూర్తి నవ్వాడు. పాపం, చక్కటి గులాబీ రంగు చీర జగ్గంతోట మల్లన్నకి అర్పణం. కొబ్బరి చెట్టును ఆనుకుని విశ్రాంతిగా నిట్టూర్చింది విమల. కాస్త దూరంలో కూర్చునన్నాడు మూర్తి. నిన్ననే నీతో చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పటికి మనకిట్లా ఒంటరిగా వీలు దొరికింది. చిన్న చిన్న మట్టిగడ్డలు విసురుతున్న విమల తలెత్తింది. మూర్తి ఆమెనే తదేకంగా చూస్తూ అన్నాడు. విమల, నేను నీకు దూరంగా ఉండలేను. ఇక నిన్ను వదిలి ఉండడం నా తరం కాదు. విమల హృదయం జల్లుమంది. అతను మనసు విప్పి చెప్పగలుగుతున్నాడు. కానీ తను మాత్రం అసలు 4 రోజుల్లో ఇతన్ని వదిలి హైదరాబాదు వెళ్లాలనే ఊహే భరించలేకపోతోంది. తనకింకా 3 నెలలు చదువుంది. కానీ వేసవకాలం వరకు మూర్తికి దూరంగా ఉండడం సాధ్యమా? వారం 10 రోజుల క్రితం మూర్తి తనకేమీ కాడు. కానీ ఈనాడు అసలు ప్రేమ అనే భావం మనసులోకి రాకుండానే ఉండాలి. కానీ మధురమైన ఆ భావనకు హృదయం పులకించి పరవశించినాడు తన ప్రియతముని నుండి తొలగిపోవడం తనకు అసాధ్యం. విమల కళ్లల్లో నీరు సుడులు తిరిగింది. మూర్తి కరిగిపోయాడు. విమల, ఇటు చూడు. అదేంటి పసిదాన్లా? నువ్వు వెంటనే నవ్వకపోతే దగ్గరకొచ్చి నేనే నీ కళ్ళు తుడుస్తాను. కన్నీటి తెరలగుండా కిలకిలా నవ్వింది విమల. మూర్తి ఆర్ద్రతతో అన్నాడు. మనం ఇంకా ఒకరిని విడిచి మరొకరు ఉండలేం. నీ చదువు పూర్తయ్యే వరకు నేను నీతో పాటు వచ్చి ఉంటాను. ఆ తర్వాత నిన్ను నాతో ఇక్కడికి తెచ్చేసుకుంటాను. 4 రోజులుగా రాత్రి పగలు మండే ఆలోచనలతో నేను తీసుకున్న నిర్ణయం ఇది. విమల కళ్లల్లోని సంశయాన్ని, ఆందోళనను గమనిస్తూ నవ్వాడు మూర్తి. నా నిర్ణయం చెప్పనా? విమల కనురెప్పలు అల్లాడాయి. మూర్తి తల వంచి ఇసుకలో వేలుతో ఏదో రాసి రెండు చేతులు అడ్డు పెట్టాడు. విమల ఆత్రంగా అంది. నన్ను చూడనివ్వండి. మూర్తి చేతులు తీశాడు. విమల హృదయచలనం ఒక క్షణం ఆగిపోయింది. తడబాటుగా అంది. అదెట్లా ఇంత అర్ధాంతరంగా? అదీగాక అమ్మకు తెలియకుండా. ఏంటో నాకు గందరగోళంగా ఉంది.
స్నేహంగా నవ్వాడు మూర్తి. నేను మా నాన్నగారికి చెప్పగలిగే వ్యవధి లేదు. విమల, మీ అమ్మగారు నీ నిర్ణయాన్ని కాదనరు కదా? వేడుకల్లో ఏముంది? విమల, సామాజికంగా మనిద్దరం కలిసి జీవించడానికి ఈ నిర్ణయం అంతే కదా? విమల ఆవేదనగా చూసింది. ఎంతకంటే మరో మార్గం లేదా? మీ అమ్మగారి సమక్షంలోనే మన వివాహం జరగాలంటే ఆవిడకు తెలియపరచాలి కదా. నాకు మీ నుండి ఒక్కరోజు కూడా ఎడబాటు ఉండకూడదు. అంతా మన ఆప్తుల సమావేశం అవుతారు విమల. మీ అమ్మగారు లేని లోటు నువ్వు, నాన్నగారు దగ్గర లేని లోటు నేను, అంతా మనిద్దరం అనుభవిస్తాం. నేను ఈ ఏర్పాట్లతోనే ఈ 4-5 రోజులు గడిపేశాను. విమల మాట్లాడలేదు. మూర్తి నెమ్మదిగా అన్నాడు. నీకు అంగీకారం కాకపోతే ఈ ఏర్పాట్లన్నింటినీ నిలిపివేస్తాను. విమల మనసు ఆనందంతో, ఆందోళనతో, ముదిరిమతో, సంశయంతో నిండిపోయింది. తల్లి తన నిర్ణయాలకు ఏనాడు అడ్డు నిలవదు. మూర్తిని చూసినాడు తన తల్లి తన అదృష్టానికి మురిసిపోతుంది. సంస్కారి అయిన ఆ యువకుడి అంతరంగం తన పట్ల ఎంతటి ఆరాధనతో నిండింది. లేదు లేదు, తను మూర్తి నుండి దూరంగా ఉండడం అసాధ్యం. అతని నిర్ణయమే తమ జీవితాలను మనోహరమైన మలుపులతో పయనింపజేయాలి. విమల తలెత్తింది. ఒక క్షణం సిగ్గుపడింది. తర్వాత అతని కళ్ళలోకి చూసి నవ్వింది. మూర్తి మనసు ఆనంద లహరిలో మునకలు వేసింది. మెల్లగా అన్నాడు. కొత్త పెళ్లి కూతురువి బాగానే సిగ్గుపడుతున్నావే. విమల నవ్వింది. రెండు మోకాళ్ల మీద తలనాంచుకుని మెడ పక్కకు తిప్పి మూర్తి వైపు చూస్తూ అంది. ఏంటి మీరు చేసిన ఏర్పాట్లు? మన టీంలో సూరయ్య తాత, లక్ష్మి ఉన్నారు తెలుసా? విమల ఎర్రబారిన మొహంతో అంది. లక్ష్మికి తెలుసా? ఈ ఉదయమే చెప్పాను. కొంటె కోణంగి, అందుకనే మనిద్దరినీ ఒంటరిగా వదిలేసి పారిపోయింది. ఇంకా ఈ హడావిడిలో ఎందరు భాగస్తులు? అసలు సూరయ్య తాత ముందు బాగా గొడవ పెట్టాడు. మాగంలో కాని ముహూర్తాలు లేవు, ఇప్పుడే కంగారెందుకని కేకలు వేశాడు. దేవుడి సన్నిధిలో మనిద్దరం ఒకటవుదాం, దీనికి మనుషులు చెప్పిన మంచి చెడ్డలు ఎందుకని నేను వాదించాను. చివరకు ఒప్పుకున్నాడు. సరే, విశ్వం, బలరాం, వాడి పెళ్ళాం అలివేలు సరళ ఉంటారు. విమల అతన్ని కోపంగా చూస్తూ అంది. వీళ్ళందరికీ నోటీసులు పంచిపెట్టి నాకు తీరిగ్గా ఇప్పుడు చెబుతున్నారా? బాబోయ్, అప్పుడే దెబ్బలాడుకు. అయినా రోజూ నీతో కలల్లో అన్ని విషయాలు చర్చిస్తూనే ఉన్నాను. వాస్తవంలో కూడా నీ అనుమతి తీసుకుంటూనే ఉన్నాను. చ, అబద్ధాలు చెప్పకండి. నిజం విమల, ఇటు చూడు. పరసలో నుండి తీసిన చిత్రాన్ని తదేకంగా చూసింది విమల. ర్యాలీ దేవాలయ ప్రాంగణంలో తను చెట్టునానుకుని నుంచునుంది. మూర్తి అతి సన్నని కంఠంతో చెబుతున్నాడు ఫోటో చూస్తూ. ఆ చక్కటి వాలుకళ్ళు నేను ఏం చెప్పినా అవునంటాయి. ఆ నిండైన ఎర్రటి పెదవులు నేను ఏం చేసినా కాదనవు. ఆ ముచ్చటైన మొహం నేనన్న ప్రతి విషయాన్ని నాతో అంగీకరిస్తూనే ఉంటుంది. విమల కంగారుగా అంది. అబ్బా, ఆపండి మీ దండకం, లక్ష్మొస్తోంది. లక్ష్మి ఆయాసంతో రెండు చేతులతోనూ రకరకాల పొట్లాలు పట్టుకుని వచ్చింది. అబ్బా, ఇక్కడున్నారా? మీ ఇద్దరి కోసము తీర్థమంతా కాళ్ళరిగేలా వెతికాను. ఇదిగో అన్నయ్య, ఖర్జూర పళ్ళు, జీళ్లు, పకోడీలు ఎన్ని కొన్నానో. విమలకు లక్ష్మి మొహం చూడ్డానికి కొంచెం సిగ్గుగా అనిపించింది. కానీ లక్ష్మి స్నేహంగా నవ్వుతుంటే తను ప్రతిగా నవ్వింది.
వచ్చారా విమల, లోపలికి రండి. గుమ్మంలో నుంచుని విమల రాకకు ఎదురు చూస్తూ పలికింది లక్ష్మి. విమలను తిన్నగా తన గది లోపలికి తీసుకుని పోయింది. తలుపు దగ్గరగా నొక్కొచ్చింది. మూర్తి పావుగంటలో కారు పంపిస్తాడు, మనిద్దరం అక్కడికి వెళ్ళిపోవడమే. విమలకు ఆలోచించి ఆలోచించి మెదడు మొద్దుబారిపోయింది. తెలియని ఆందోళనతో మనసు గందరగోళమైపోతోంది. అలసటగా మంచం మీద వాలిపోయింది. ఇంత దూరం వచ్చేసి తనింక వెనకకు వెళ్లడం అసంభవం. అమ్మకు వైరిస్తానన్నాడు మూర్తి. అతనికి అసలే కంగారెక్కువ, గుర్తుందో లేదో. తలుపులు తోసుకుంటూ కాంతం వచ్చింది. మూర్తి మీకోసం కారు పంపాడు, ఎక్కడకు ప్రయాణం? లక్ష్మి వెంటనే అంది. మొబ్బర్లిపేటలో నా స్నేహితురాలింటికి వెళుతున్నాం, మధ్యాహ్నానికల్లా వచ్చేస్తాం అత్తయ్య. ఏంటో ఈ సెలవులన్నీ ఒకలా తిరుగుతున్నాం, చెబితే వింటావు కనుకనా, నీ ఇష్టం తల్లి. ఆవిడ సణుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇంకా ఆలస్యం చేయకు, పద విమల. నాకేంటో భయంగా ఉంది లక్ష్మి. చచ్చా, భయం ఏమిటి? మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. జీవితంలో ముఖ్యమైన మలుపులో ఉన్నారు మీరు. కొంత దూరం పోయాక డ్రైవర్ అడిగాడు. అమ్మాయి గారు, మీరు వెళ్లాల్సిన వారు ఇల్లెక్కడండి? లేదు వీరయ్య, మేం తర్వాత అక్కడికి వెళతాం. ముందు దేవుని చూడాలి. తిన్నగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోని. అన్ని పేటలు దాటుకుని ఊరి చివర వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర కారు ఆగింది. ఇద్దరూ దిగారు. అమ్మాయి గారు, ఇక్కడుంటాను, త్వరగా దేవుణ్ణి చూసి రండి. లక్ష్మి తటపటాయించంది. మేం రిక్షా మీద వస్తాం, పూజ చాలాసేపు పడుతుంది. పెదనాన్నగారికి కారు అవసరం ఉంటుంది, నువ్వు వెళ్ళిపో. విమల చెయ్యి పట్టుకుని గుడి ఆవరణ దాటింది. ఇద్దరు యువతుల్ని దూరం నుండి చూసిన సురవధాని హడావుడిగా వచ్చాడు. నమస్కరించిన విమలను దీవించి అన్నాడు. త్వరగా తెమలాలి, ఇప్పటికే ఆలస్యమైపోతుంది, నడవండి. ఆ ఇంట్లో అన్ని ఏర్పాట్లు జరిగాయి. కోవెల వెనుకున్న ఓ పెంకుటింటి వద్దకు వారిద్దరినీ తీసుకుని వెళ్ళాడు. బలరాం భార్య అలిమేలు త్వరగా వచ్చంది. ఈవిడైనా విమల? విమల నవ్వింది. అలిమేలు అట్టే చదువుకోకపోయినా చమత్కారంగా మాట్లాడుతోంది. ఏమండో విమలగారు, ఈ సరళాలక్ష్మి మగపెళ్లివారి తాలూకండి బాబు. నేను సూరయ్య గారు మీ వైపు వాళ్ళం. వీళ్ళేమేనంటే నాతో చెప్పండి. సరళమ్మ, ఇంకా ముడి పడకుండానే ఆడపడుస్థానం చలాయించబోకు తల్లి. అబ్బే లేదు లేదు, ఎంత మాట. ఏమన్నా అందలుచుకుంటే ఇప్పుడే అనాలి. ఆనాక మూడు ముళ్ళు పడ్డాక అతను అమ్మాయి పక్షమే అయిపోతాడు. కళ్యాణ మండపం అంతా కాగితం పూలతోనూ చెంకీ దారాలతోనూ అలంకరించుంది. కొంచెం దూరంలో భజంత్రీలు చక్కని రాగాలాపంతో సన్నాయి వాయిస్తున్నారు. ఇద్దరు పురోహితులు మండపంలోకి కావలసిన సరంజామాంతా పేరుస్తున్నారు. పళ్ళెంలో ఉన్న మధుపర్కాలను పూలహారాలను చూసి ఆశ్చర్యపడింది విమల. తాతగారు, ఇంత తక్కువ వ్యవధిలో ఇవన్నీ ఎలా అమర్చగలిగారు అంది లక్ష్మి. అంతా ఆ వెంకన్నబాబు దయ. మూర్తి స్నేహితులు బలరాం విశ్వం ఉన్నారుగా, 4 రోజుల నుండి వాళ్ళకి ఏర్పాట్లతోనే సరిపోయింది. చూడమ్మా విమల, ఆ పెట్టెలో పట్టుచీర అవి ఉన్నాయి, తొందరగా మంగళ స్నానాలు కానివ్వు తల్లి.
అలిమేలొచ్చి విమల మాడుకు నూనె పెడుతూ అంది. వచ్చేయాడు మళ్ళా బాలింత స్నానానికొచ్చి నూనె పెడతానండోయ్. విమల సిగ్గుతో ముడుచుకుని పోయింది. స్నానం చేసొచ్చిన విమల జుట్టును చిక్కులు తీస్తున్న సరళను చూసి కేకలు వేశాడు సూరయ్య. మీరంతా అనక కబుర్లు చెప్పుకోవచ్చు, ముందా పిల్లను ముస్తాబు చేయండి. అబ్బబ్బా తాతగారు, మమ్మల్ని ఇంత కంగారు పెట్టేస్తున్నారా? అసలు రావాల్సిన వ్యక్తి ఇంకా అయిపోలేడు అంది సరళ విమల జడను అల్లుతూ. అదే అదే నేను చూస్తున్నా. తొందరగా బయటకు వెళ్ళాడు సూరయ్య. గుచ్చిన పూలదండను లక్ష్మి చేతికి అందించింది అలిమేలు. అబ్బబ్బా, ఇప్పుడు ఇవన్నీ ఏమిటి అంది జడను లక్ష్మి చేతుల్లోంచి లాక్కుంటూ విమల. ఓహో, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు ఇవన్నీ? అట్టే పెంకితనం చేయక ఈ రోజుకి నా మాట వింటే మంచిది అంది లక్ష్మి పెద్ద చామంతి పూల దండను విమల బారుడు జడ పొడవునా చుట్టి చివరి జడకు కుప్పెలు తగిలిస్తూ. సూరయ్య తొందరపడిపోతున్నాడు. అబ్బా, ఈ మూర్తి ఇంకా ఊడిపడ్డా? అడుగోనండి రాబోయ్ పెళ్లి కొడక, వెయ్యేళ్ళు ఆయుష్ అన్నాడు విశ్వం. తండ్రి ఊడిపడ్డావా? నడు నడు, నూతి దగ్గర స్నానం చేసేద్దుగాని అంటూ బలరామమూర్తిని లాక్కుపోయాడు. పూలభారంతోనూ పట్టుచీర బరువుతోనూ వంగిపోయిన విమల పీట మీద ఉండి లేచి నుంచుంది. ఆ ఇంటివారు ఒకప్పుడు బాగా బ్రతికి ప్రస్తుతంలో చితికిపోయిన సంసారాలు. ఇంటిలో పెద్ద ముత్తైదువ విమల నొసట మీద కళ్యాణ తిలకం దిద్ది బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంది. ఏ అమ్మ బిడ్డవో కాని లక్ష్మీదేవిలా ఉన్నావు తల్లి, సరళ నవ్వింది. శతకోటి అభినందనలు విమల. సెలవులు గడపడానికొచ్చి చక్కగా నిక్షేపంలాంటి కుర్రాన్ని ఎగరేసుకుపోతున్నారు. విమల చేతిలో కొబ్బరి బొండం ఉంచి పద తల్లి అన్నాడు సూరయ్య. శాస్త్రోక్తంగా అన్ని విధులను పూర్తి చేసేసరికి 12 దాటింది. ఇంకా తర్వాత కార్యక్రమం అంది లక్ష్మి. బలరాం ఇంట్లో అన్ని ఏర్పాట్లు జరిగాయి. మనం అందరం అక్కడికి వెళ్ళిపోదాం. సాయంత్రం నేనొక్కడిని నాన్నగారిని కలుసుకుని ఆయనను శాంతింపజేసుకుంటాను. నువ్వంత కష్టపడనక్కర్లేదు అన్నయ్య, అదిగో పెదనాన్న అంది లక్ష్మి. అందరూ గుడి ప్రాకారం వైపు చూశారు. నడి వయసు దాటిన రామశాస్త్రి విసురుగా నడిచి వచ్చేస్తున్నాడు. అందరి చూపులు ఆయన వైపే కేంద్రీకరించున్నాయి. ఆయన వేగంగా వచ్చి కొంచెం దూరంలో నిలబడిపోయాడు. విమల మూర్తి భయపడుతున్నాడేమోనని అతని కళ్ళవైపు చూసింది. మూర్తి చూపులు నిశ్చలంగా తండ్రి వైపు నిమగ్నమై ఉన్నాయి. అందులోని ఆత్మవిశ్వాసం అతని కళ్ళల్లో తళుక్కుమంటోంది. విమల హృదయం ఆనందంతో గర్వంతో పొంగిపోయింది. హృదయంలోని ఆవేశాన్ని అణుచుకుంటూ శాస్త్రిగారి వైపు చూసింది. ఆయన కళ్ళు నిప్పులు పెరుగుతున్నాయి. అలాగే మంటలు కక్కుతూ కొడుకు కన్నులోనికి చూడసాగారు. చిరునవ్వుతో నుంచుని తండ్రినే గమనిస్తున్న మూర్తిని ధుమధుమలాడుతూ నిలువెల్లా పరీక్షించాడు. నిమిషాలు దొర్లిపోతున్నాయి. ఆయన తలెత్తి ఆకాశం వైపు చూశారు. స్వర్గస్థురాలైన గృహిణి స్త్రీ రూపం ఆయన కళ్లల్లో తాండవించింది. మెల్లిమెల్లిగా ఆయన రెండు కళ్ళు నీటితో నిండిపోయాయి. ఆ క్షణానే మూర్తి తండ్రి పాదాలకు ప్రమాణం చేశాడు.
విమల కూడా మూర్తి పక్కనే వచ్చి ఆయనకు పాదాభివందనం చేసింది. సురవధాని శాస్త్రి చేతుల్లో అక్షతలుంచాడు. వంగిన వధూవరుల్ని ఆశీర్వదించడానికి ఆయన చెయ్యి వణికింది. పట్టుదల, అహంకారం మనసులో ఉప్పొంగాయి. కాని మరుక్షణమే మమత, అభిమానం ఆ పితృహృదయాన్ని పెనవేసుకున్నాయి. కోడల్ని ఆశీర్వదించి మూర్తిని రెండు చేతులతో లేవనెత్తారు. ఒక్క క్షణం తండ్రి కొడుకుల చూపులు కలుసుకున్నాయి. మూర్తి భుజం చుట్టూ చేతిని వేశాడాయన. విమల కళ్ళల్లో చల్లటి మల్లెలు విరిశాయి. లక్ష్మి విమల భుజం మీద చేతి నుంచి స్నేహంగా నొక్కింది. మూర్తిని వదిలి శాస్త్రి సురావధాని వైపు చూస్తూ అన్నాడు, నువ్వు కూడా ఈ నాటకంలో కలిసావా బాబయ్య? డ్రైవర్ వచ్చి అంతా వెంకటేశ్వరుడి గుడికి వెళుతున్నారు, అతనికి ఏదో అనుమానంగా ఉందని గోల చేసి నన్ను లాక్కునొచ్చాడు. లేకపోతే కనీసం పసుపు బట్టలతోనైనా వీళ్ళు నాకు కనిపించకపోయేవారు. లక్ష్మి, ఎంతటి దానివే! ఏమయ్యా విశ్వం, పాత్రధారులంతా ఉన్నట్లున్నారే. ఉన్న ఊళ్ళోనే చాటుగా ఈ నాటకం ఏమిటి? నాతో మాట మాత్రమేనా ఎవరూ చెప్పలేదే. ఈ పిల్ల తల్లి రాకుండా ఎవరూ లేకుండా ఈ పెళ్ళేమిటి? సురవధాని నవ్వాడు. శాస్త్రి, నీ నిప్పులు చెరిగే తత్వం వల్లనే ఈ పెళ్లి చాటుగా జరిగిపోయింది. నువ్వింత వెనలా కరిగిపోతావని తెలిస్తే. శాస్త్రి మొహం గంభీరంగా అయింది. బాబయ్య, నేను మూర్తిని క్షమించింది మిమ్మల్ని అందరినీ చూసి కాదు. 5 ఏళ్ల క్రితం వాడికి టైఫాయిడ్ వచ్చినప్పుడు బ్రతికి బట్టగడితే వెంకన్నబాబు గుడిలో ఒడుగు పెళ్లి చేస్తానని వాళ్ళత్త మొక్కుకుంది. ఆ ఏడే ఒడుగు జరిగిపోయింది. చివరకు పెళ్లి కూడా ఈ గుళ్ళోనే జరగడం వల్ల ఈ వివాహం దైవ ప్రేరితమని సరిపెట్టుకుంటున్నాను. సరే, పెళ్లి వారింక తరలిరండి. ఈ అమ్మాయి తల్లికి వెంటనే బయలుదేరమ్మని ఫోన్ చేయవయ్యా విశ్వం. సత్యనారాయణ వ్రతం అది చేసుకుంటారు మన ఇంట్లో. ఏమమ్మా లక్ష్మి, కొంపదీసి నువ్వు కూడా మీ అన్న అడుగుజాడల్లోనే ఏ గుళ్ళోనో ముడేయించుకుంటావేమిటే? మీ నాయనమ్మ లబోదిబోమంటుంది. పో పెదనాన్న అంది లక్ష్మి చిరుకోపంతో. నడవండి కుర్రాళ్ళు, చేసిన ఘనకార్యం చాలు. ఊళ్ళో వాళ్ళకి భోజనాలవి ఏర్పాట్లు చేయాలి, బోల్డు పని, పదండి. మూర్తి విమల చేయి గట్టిగా పట్టుకున్నాడు. అందరూ దేవాలయం వెలుపలికి దారి తీశారు. ఇంతటితో చిగురాకులు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.